ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలు మరియు మీడియా మిత్రులు మరియు అందరికి కూడా ఈ వరల్డ్ ఎగ్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ కొన్ని చిన్న చిన్న విషయాలు మీడియా ద్వారా ప్రజలతో పంచుకోవడానికి నేను doctor Uday Kumar, dean of faculties, PV Narasimha Rao Telangana పశువైద్య విశ్వవిద్యాలయం నుంచి వచ్చాను. అయితే ఇప్పుడు ముఖ్యంగా మనం ఈరోజు ఎగ్గు, కోడిగుడ్డు, ఆ గుడ్డు దాని ప్రాముఖ్యత గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అయితే మనము తినే పదార్థాలలో రోజు మూడు ముఖ్యమైన పదార్థాలు ఉంటాయి. పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు, మాంసకృతులు. పిండి పదార్థాలేమో మనము ఎనర్జీ రావడానికి అవసరం. ఫ్యాట్ అంటే కొవ్వు పదార్థాలేమో వాటిల్లో వైటమిన్స్ ఇవన్నీ ఉంటాయి. సో అవి కూడా మన శరీరానికి ఎంతో అవసరం. అదే రకంగా ప్రోటీన్ అంటే మాంసకృతులు. ఈ మాంసకృతులు అనేది మన ఎదుగుదలకి సంబంధించిన విషయంలో అవసరం అవుతాయి.
ఎదుగుదల అంటే మనం పుట్టినప్పుడు 1 కేజీ 2 కేజీలో ఎంతో ఉన్నాం. మరి ఇప్పుడు ఈరోజు 70-90 కేజీల దాకా పెరిగాము. ఈ కణ విభజనకి, ఈ కణాలు హెల్తీగా ఉండడానికి, మనలో హార్మోన్స్ చక్కగా పనిచేయటానికి, లేదంటే మన ఎంజైమ్స్ కానీ, లేదంటే బ్రెయిన్ కానీ, లేదంటే మన యాంటీబాడీస్, మన శరీరంలో రోగనిరోధక శక్తికి కారణమయ్యే యాంటీబాడీస్, ఈ యాంటీబాడీస్ సమృద్ధిగా ఉండడానికి కానీ కారణం ప్రోటీన్స్, అంటే మాంసకృతులు. ఈ మాంసకృతులు అంటే ఈ ప్రోటీన్ని తినడానికి మామూలుగా ఇండియాలో అంటే మన భారతదేశంలో ముఖ్యంగా మనం 2 పదార్థాల మీద ఆధారపడతాం. అంటే ఒకటి పప్పు ధాన్యాలు, అవేమో ప్యూర్ వెజిటేరియన్స్ వాళ్ళు అవే తింటారు, ఇంకా నాన్ వెజిటేరియన్ తినరు. నాన్ వెజిటేరియన్ అంటే మిగిలిన పదార్థాలు ఏంటంటే ఒకటి మాంసము, రెండోది గుడ్లు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా శుభాకాంక్షలు, ప్లస్ పెద్దలకు నమస్కారం. నేను ఎఫ్ఎస్ఐ నుంచి, Food Safety and Standards Authority of India నుంచి Deputy Director and licensing, Central Licensing Authority, Telangana. So ఈరోజు మనం ప్రపంచ ఎగ్ దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం, దీనివల్ల మనకి ఏమి ఉపయోగం? సో ఇప్పుడు మీరు ఎవరినైనా ఏ వేద ఆశీర్వచనాలు కానీ ఎవరైనా పెద్దలు మనం దీవించినప్పుడు శతమానం భవతి శతాయుష్యుస్ శతి అంటే 100 ఇయర్స్ మనం జీవించాలనుకుంటున్నాం. సో మనం ఏంటంటే ఈ మధ్యలో మిత్స్, నేను సార్ అన్నీ సైంటిఫిక్గా కవర్ చేశారు కాబట్టి నేను ఈ మిత్స్, సోషల్ మీడియా వచ్చే మిత్స్ గురించి కొన్ని చెప్పదలుచుకున్నారు. కొన్ని ఫేక్ అంటే సైంటిఫిక్ ఎవిడెన్స్ లేని విధంగా ఈ సోషల్ మీడియా వేరే దారి మళ్ళుతుంది. సో దీనికి సపోజ్ if ఇప్పుడు మనం వరల్డ్ వైడ్ చూసుకుంటే 2 billion peoples hidden hunger, అంటే న్యూట్రియంట్స్, ప్రాపర్ న్యూట్రియంట్స్ లేక. ఇండియాలో 1 బిలియన్, సైంటిఫిక్ రీసెర్చ్ డేటాతో చెప్తున్నాను నేను. ఇది నా సొంత డేటా కాదు. మీరు కోడెక్స్లో చూడొచ్చు, ఎఫ్ఎస్ఐ వెబ్సైట్లో కూడా చూడొచ్చు. ఏదైనా ఒక సైంటిఫిక్ ఒక ప్రొడక్ట్ తీసుకుంటే ఎఫ్ఎస్ఐ అన్ని ప్రొడక్ట్స్ రెగ్యులేట్ చేస్తుంది ఇండియాలో. India apex regulator FSI, state and central. In federal system food safety commissioner state చూసుకుంటారు. Central food safety scientific committee related, scientific evidence related risk assessment. ఎఫ్ఎస్ఎస్ఐలో more than 200 మంది టాప్ రీసెర్చ్ సైంటిస్టులు పనిచేస్తుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే, సపోజ్ మనకు ఈ ఒక ఏదైనా ఒక ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు, సపోజ్ ఎగ్గే తీసుకుంటే ఎగ్గు ప్రోటీన్ కంటెంట్ ఎంత, ఎంతవరకు మనం తీసుకోవచ్చు, వీటి ఎలా కల్తీ చేస్తున్నారు, వీటికి టెస్ట్ పారామీటర్స్ ఏంటి అనేది ప్రతిదీ మీకు వెబ్సైట్లో తెలుస్తుంది. సో ఇప్పుడు మీరు తీసుకుంటే మనం హిడెన్ హంగర్ అని చెప్తున్నాం కదా, ప్రతి ముగ్గురులో ఒకరు హిడెన్ హంగర్ ఉన్నారు. దీనికి రీజన్ మనం ఓవర్ అంటే మార్కెటింగ్ స్ట్రాటజీస్ సోషల్ మీడియా ఫేక్ వాటికి ఆకర్షితులు కావడం. ఇప్పుడు మీరు ఎగ్ తీసుకుంటే మీకు కావాల్సిన అన్ని nutrients, minerals, essential amino acids, vitamins ప్రతి ఒక్కటి లభిస్తుంది ఎగ్ ద్వారా. సో ఇది wholesome food, nutritious food. So FSI ఏం చెప్తుందంటే eat local, eat seasonal, eat sustainable. So దీనివల్ల ఏంటంటే ఆరోగ్యంగా ఉండడానికి కారణమవుతుంది. ఎగ్ అనేది హోల్సమ్ ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్. ఇది తీసుకోవడం వల్ల చిన్నల నుంచి అందరూ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటారు. నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో వస్తుంది కొంత ఏదో ప్లాస్టిక్ ఎగ్స్,
పి నాయుడు, నేను అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా ఎపీడా. ఎపీడా అంటే ఏంటంటే Agricultural and Processed Food Products Export Development Authority. ఇది under Ministry of Commerce, Government of India కింద వర్క్ చేస్తారనమాట. మనకి ఇండియా నుంచి ఈ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, egg and meat and poultry products, A products మనం ఇండియా నుంచి ఇతర కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయాలంటే ఈ ఎపీడా సంస్థ దగ్గర నుంచే మీరు లైసెన్స్ తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాతనే మీరు ఆ యొక్క ప్రోడక్ట్స్ని ఎక్స్పోర్ట్ చేయగలుగుతారు. ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇద్దరు సార్లు మాట్లాడారు. సార్ వెటర్నరీ కాలేజ్ నుంచి మనకి ఎగ్ వల్ల ఏమిటంటే బెనిఫిట్స్ ఉంటాయి, వాళ్ళందరూ డాక్టరేట్స్ ఇన్ అంతగా అన్ని మీకు అన్ని క్లియర్గా చెప్పారు. అలాగే మనకి బాలు నాయక్ గారు కూడా ఎఫ్ఎస్ఎస్ఐ స్టాండర్డ్స్ అవి ఏమిటి, దానికి ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు నేను ఇంకొక వేలో చెప్దాం అనుకున్నాను. ఇప్పుడు మన అందరం కూడా ఎగ్ ఉపయోగించండి, మన పిల్లలకి స్కూల్లో ఎవ్రీడే మనం ఎగ్ ఇస్తే ఇంకా బాగుంటుంది అన్ని అందరికీ చెప్పాం. బట్ మనతో పాటు మన కంట్రీని రక్షిస్తున్న మన ఇండియన్ మిలిటరీ ఆర్మీ అక్కడ మన మంచు కొండల్లో ఉంటారు. వాళ్ళకి మనం ఎలాగ ఎగ్ సప్లై చేస్తాము? వాళ్ళకి ఎగ్ సప్లై చేయాలంటే అది ఏంటంటే మనకి ఈ ఎగ్ పౌడర్ ప్లాంట్స్ ఎవరైతే పెడతారో వాళ్ళకి లైసెన్సింగ్ ఇష్యూయింగ్ అథారిటీ ఎపేడా అనమాట. ఇప్పుడు మనకి ఆల్రెడీ హైదరాబాద్లో ఈ ఎగ్ పౌడర్ ప్లాంట్స్ వీళ్ళు వెంకటేశ్వర హ్యాచరీస్ వాళ్ళది ఉన్నది షాద్ నగర్ దగ్గరే. అలాగే ఇంకొక కంపెనీ కూడా మనకి ఈ తెలంగాణలోనే ఈవెన్ మనకి ఎగ్వే ఇంటర్నేషనల్ అని ఒక కంపెనీ ఉన్నది. వాళ్ళు ఈ ఎగ్ పౌడర్ని తయారు చేస్తారు. వాళ్ళు అక్కడ నుంచి ఇంకేం ప్రాబ్లం లేదు, ఒక స్పూను రెండు స్పూన్లు మరి వేసుకొని దాంట్లో కావాల్సి మిక్స్ చేసుకుని ఆమ్లెట్ లాగా వేసుకుంటారు, తీసుకుంటారు వాళ్ళు. లేదంటే ఈ ఎగ్ ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. అలాగే ఇంక ఫర్దర్గా కండిషన్స్ ఏమొస్తాయి, ఈ ఎగ్స్ పౌడర్ని ఎక్స్పోర్ట్ చేయాలన్నా సరే మా కంపెనీ మేము ఎప్పటికా లైసెన్స్ ఇవ్వాలన్నమాట. దానికి ఏంటంటే మీకు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా సిఎఫ్టిఆర్ఐ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, Central Food Technology Research Institute. వాళ్ళు ఏంటంటే స్టాండర్డ్స్ ఇస్తారన్నమాట, ఏ ఏ టెస్ట్ చేయాలి, ఆ స్టాండర్డ్స్ ప్రకారం వాళ్ళు చేసిన తర్వాతే వాళ్ళకి ఎగ్ ప్రోడక్ట్ని పౌడర్ని ఎక్స్పోర్ట్ చేయగలుగుతారనమాట. ఈవెన్ ఫ్రెష్ ఎగ్స్ ఎక్స్పోర్ట్ చేయాలన్నా, even day old chicks export చేయాలన్నా సరే కూడా మా ఎపేడా సంస్థ నుంచి వస్తుంది. ఇలాంటి ప్లాంట్స్ అవి కూడా పెట్టాలన్నా సరే మనకి సెంట్రల్ గవర్నమెంట్లో Ministry of Food Processing and Industry MOFPI వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత సబ్సిడీస్ వస్తాయన్నమాట. ఆ సబ్సిడీస్ అవి తీసుకొని ప్రాపర్ లైసెన్సింగ్ సిస్టమ్ అది తీసుకొని అప్పుడే వాళ్ళు ఈ ప్రోడక్ట్స్ని లోకల్గా కూడా సేల్ చేస్తారు, అలాగే ఎక్స్పోర్ట్ కూడా చేస్తారు. మీకు ఆల్రెడీ మనకి చికెన్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా ఉన్నాయి. మనం ఫ్రెష్గా కావాలంటే మనం చికెన్ షాప్కి వెళ్ళి తీసుకుంటాం. బట్ వేరాజ్ మీకు ప్రాసెస్డ్ 1, 2 కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ సేమ్ ఇది మా ఎపేడా సంస్థ యొక్క మాకేంటంటే ఈ ఎపేడా సంస్థలో ఒక 700 products, agriculture, poultry, meat, buffalo meat అన్నీ కూడా ఈ licensing authority issue 700 products మనకు కవర్ అవుతాయి. ఎక్సెప్ట్ అండర్ మినిస్ట్రీ ఆఫ్ కామర్స్లో వేరే వేరే బోర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు మెరైన్ ప్రొడక్ట్స్ ఎంపైర్డ్ అంటే మెరైన్ అనమాట. అదే ఈ పౌల్ట్రీ అండ్ ఎగ్ అనేది ఈ మా ఎపేడా సంస్థలోకే కవర్ అవుతుంది అనమాట. ఇది నా యొక్క డీటెయిల్స్ అండి. ఇంకెవరికి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా thank you so much for.
Firstly sir, on the occasion of World Egg Day press conference arrange చేసిన వచ్చిన ప్రతినిధులకు, ప్రెస్ వారికి, మీడియా వారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు. ఈ ప్రపంచంలో అక్టోబర్లో అక్టోబర్ 2 ఫ్రైడే నాడు వరల్డ్ ఎగ్ డే అని చేసుకుంటారు. అలాగే మనం ఇండియాలో కూడా వరల్డ్ ఎగ్ చేస్తున్నాము. కానీ వరల్డ్ ఎగ్ డే అనడం కన్నా దీన్ని ఇన్క్రెడిబుల్ ఫుడ్ డే అనడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఎగ్ అన్నది ఎగ్ కాదు, it's a wholesome food. భారతదేశంలో మనం ఇవాళ నంబర్ 2 పొజిషన్ ఉన్న వరల్డ్లో దాదాపులో 140, 142 బిలియన్ ఎగ్స్ మనం ప్రొడ్యూస్ చేస్తున్నాము. పర్ క్యాపిటల్ కన్సంప్షన్ తీసుకుంటే ఇప్పటికి కూడా మన దగ్గర ఇంకా దాదాపులో 90, 92 ఉన్నాయి. మనం న్యూట్రిషన్ రికమెండేషన్ చూసుకుంటే ఆల్మోస్ట్ డబుల్ చేయాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే ప్రతి మనిషి వారి వెయిట్ ప్రకారంగా 1 gram per kilo body weight protein తీసుకోవాలి. అంటే ఒక 70 కిలోలు ఉన్న ఒక మనిషి 70 గ్రాముల ప్రోటీన్ రోజుకు తీసుకోవాలి. కానీ మీరు ప్రోటీన్ అవైలబిలిటీ వరకు తీసుకుంటే 70 వరకు అసలు మన భారతదేశంలో ప్రోటీన్ చాలా తక్కువగా ప్రొడ్యూస్ అయింది. మీరు పప్పు దినుసులు తీసుకున్నా లేకపోతే నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకున్నా అసలు అవైలబిలిటీ ఉండేది కాదు. అప్పుడు డాక్టర్ బివి రావు గారు మన భారతదేశంలో ఉన్న ప్రోటీన్ మాల్ న్యూట్రిషన్ అనుకోండి, స్టంటెడ్ గ్రోత్ అనుకోండి, ఇవన్నీ మనసులో ఉంచి మనకి ఇండస్ట్రీకు అలాగే ప్రజలకు కావాల్సినది ప్రోటీన్ ఫుడ్ ప్రొడక్షన్ చేయాలనే ఉద్దేశంతో ఎగ్ ప్రొడక్షను, పౌల్ట్రీను అప్పుడు వారు స్టార్ట్ చేశారు. ఇవాళ మనం నెంబర్ 2 పొజిషన్లో ఉన్నా ఇప్పటికీ మనం ఇంకా 100% ఇంకా పెరుగుదల అవసరం ఉంది. ఎందుకంటే దాదాపులో 180 ఎగ్స్ మనం తినాలి. 180 ఎగ్స్ బదులు ఇప్పటికీ మనం 90 ఎగ్స్ ఉన్నాం. ఇండస్ట్రీ తరఫు నుంచి కాకుండా ప్రజల తరఫు నుంచి ఆలోచిస్తే ఎగ్ అనేది హోల్సమ్ ఫుడ్. 2 గుడ్లు తింటే మీకు దానిలో బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ కూడా దానిలో సమకూర్చే మొత్తం అంతా ప్రోటీన్స్ ఉంటాయి. మనం ఇండియాలో ఓన్లీ because available.
వియానాలో world egg organisation start చేసిందండి టు స్ప్రెడ్ the importance, గుడ్డు హ్యూమన్ డైట్కి ఎంత ఇంపార్టెంట్ అన్నది స్ప్రెడ్ చేస్తానికని ఒక డే సెలబ్రేట్ చేయాలని చెప్పి స్టార్ట్ చేశారు. సో మీరు అంటే కొన్ని చాలా పాయింట్లు అందరూ చెప్పారు కాబట్టి just few points I wanted to mention. ఒకటి, తల్లి పాలుకి క్లోజెస్ట్ మ్యాచ్ నేచర్లో ఏదన్నా ఉందంటే కోడిగుడ్డే. So that is why it is considered the perfect protein for humans.
రెండోది ఇంకో పాయింట్, మొన్న ఎందుకో నేను జస్ట్ ఒక అసలు ఎట్లా Indian egg poultry Indian eggs especially మన ఇండియన్ ఎకానమీకి, ఇండియన్ హెల్త్కి ఎంత కాంట్రిబ్యూట్ చేసిందని చూస్తానికి. సో 1970 నుంచి ఇప్పుడు చూస్తే ఇన్ఫ్లేషన్ అంటే 47% సార్లు పెరిగింది. సారీ, అంటే అప్పుడు రూపాయి ఉన్నది ఇప్పుడు 47 రూపాయలు ఉంది. ఆ ప్రకారం చూస్తే మీకు పాలు 57 రూపాయలు ఉండాల్సింది ఇవాళ 67 రూపాయలు, 68 రూపాయలకు అలాగ అమ్ముడుపోతుంది. పప్పు కూడా 130 రూపాయలు ఉండాల్సింది, మీకు తెలుసు ఏ రేట్లో ఉందో, దగ్గర దగ్గర 170 200 మధ్యలో ఉంది, రీటైల్ ప్రైస్ చెప్తున్నాను. అదే లెక్కలో చూస్తే ఇవాళ గుడ్డు 11.5 రూపాయలు ఉండాలి, కానీ గుడ్డు ఇవాళ మీకు 6 రూపాయలు, 6.5 రూపాయలు దొరుకుతుంది. సో ఇండియన్ poultry ఇండస్ట్రీ దేశానికి ఎంత సేవ చేసిందన్నది మీరు దాంతో అర్థం చేసుకోవచ్చు. వచ్చే 20 సంవత్సరాల్లో కూడా వికసిత్ భారత్ చూస్తుంటే ఎస్టిమేట్ ఏంటంటే ఇన్ఫ్లేషన్ 4 రెట్టింపులు పెరుగుతుందని. అయితే దాంట్లో కూడా మేము కాన్ఫిడెంట్ ఏంటంటే గుడ్డు రేట్ అంత పెరగదని, గుడ్డు రేట్ కనీసం ఒక 20% దానికన్నా తక్కువే ఉంటుందని చెప్పి. That is the efficiency poultry has brought. Okay, ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు ఎవరో, ఇది ఎట్లాగ అవుతుందండి అని చెప్పి. ఇది 90 years back discover చేశారండి హైబ్రిడైజేషన్ చికెన్స్. కరెక్ట్గా నెక్స్ట్ ఇయర్ అది సెలబ్రేట్ చేస్తున్నారు ఆ కంపెనీ. మేజర్ ఏంటంటే, మీరు జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నానండి, don't read it any other way. మన best cricketer women men best ఇద్దరిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళని క్రాస్ చేస్తే ఇంకా మంచి వాళ్ళు పుడతారు. అది that is the science అంతే. So this we have been doing for 90 years and we
Telangana poultry breed association general సెక్రటరీగా ఉన్నాను నేను. ఇప్పటికే వక్తలందరూ గుడ్ల గురించి మాట్లాడారు కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోను. ఒక నాలుగైదు స్టేట్మెంట్స్ ఇస్తాను, అందులో ఏది మీకు తప్పు అనిపించినా నన్ను అడగొచ్చు. రవీందర్ రెడ్డి అంటే పౌల్ట్రీ ఎవరు అని చెప్తారు. Strong statements. Poultry industry ఇండియాలో మహత్తరమైన పొజిషన్లో ఉంది. డెఫినెట్గా చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఇండస్ట్రీ. గత 45 ఏళ్ళుగా ఎవ్రీ ఇయర్ యావరేజ్లో లేయర్ అండ్ బ్రాయిలర్ చూసినట్లయితే సుమారుగా 8% పెరుగుతూ వచ్చింది. ఇండస్ట్రీ గ్రోత్కు మాకున్న లిమిటేషన్ అల్లా పర్ క్యాపిటల్ కన్జంప్షన్ పెరగకపోవడమే. పర్ క్యాపిటల్ ఈరోజు 105 వరకు ఉంటే సుమారుగా మనకు సురేష్ గారు చెప్పినట్టుగా 3.5 టైమ్స్ పెరగాల్సిన అవసరం ఉంది. అంటే 350% అంటాం కదా, 365 చేయాల్సిన అవసరం ఉంది. సో దీనికోసమని మనకున్న ఇబ్బందులలో ఒకటే కన్జంప్షన్ పెంచడం. మీడియా మిత్రులను ఒకటే కోరేది, గుడ్ల గురించి ఇప్పటికే వక్తలు చాలామంది చెప్పారు. గుడ్డు అనేది బంగారం అని చెప్పొచ్చు. గుడ్లో ఉన్నటువంటి పోషక విలువలు చూసినట్లయితే ఎంత తక్కువ అనుకున్నా 25 రూపాయల విలువ ఉన్నటువంటి గుడ్డు ఇది. దాన్ని మేము ప్రమోట్ చేయలేక మా వరకు మేము కూడా చేయాల్సిన రోల్ చాలా ఉంది. దాంట్లో గవర్నమెంట్ సపోర్ట్ కూడా చాలా అవసరం ఉంది. తర్వాత మీడియా మిత్రులు ముఖ్యంగా ఈ గుడ్లపైన ఉన్నటువంటి మూఢనమ్మకాలను తొలగించాల్సిన అవసరం ఉంది. గుడ్డు వెజిటేరియన్ అనేది అందరికీ తెలుసు, కానీ పండగలు వచ్చినప్పుడు గుడ్ల కన్జంప్షన్ తగ్గుతుంది.
అసలు పూజలు చేసే వాళ్ళు ఎవరికైనా కూడా డెఫినెట్గా గుడ్లు తినొచ్చు, ఎందుకంటే గుడ్లలో ప్రాణం లేదు. మహాత్మా గాంధీ చెప్పారు. మహాత్మా గాంధీ విషయంలో అన్నీ నమ్ముతాం కానీ ఇది ఎందుకు నమ్మట్లేదు తెలియదు. పర్ క్యాపిటల్ కన్జంప్షన్ మనది 365 అయిన రోజు ఈ ఇండస్ట్రీ బాగుపడుతుంది, సొసైటీ బాగుపడుతుంది, అందరూ ఆరోగ్యంగా ఉంటారు. నేను ప్రత్యక్షంగా రంగారెడ్డి డిస్టిక్లో 50 విలేజ్ల్లో, మన విలేజ్లోనే మన మెజారిటీ పాపులేషన్ ఉంది, పర్సనల్గా నేను వెళ్ళి సర్వే చేయడం జరిగింది. పిల్లల ఆరోగ్యం గురించి స్టడీ చేయడం జరిగింది. 65% స్టూడెంట్స్ గవర్నమెంట్ స్కూల్స్లో అండర్ వెయిట్ అంటే మీరు నమ్మలేరు అసలు. 25 ఉండాల్సిన వాళ్ళు 12 కేజీలు ఉన్నారు, 20 ఉండాల్సిన వాళ్ళు 10 కేజీలు ఉన్నారు. చాలా బ్యాడ్ సిచ్యువేషన్ ఇది. ఇది డెఫినెట్గా మనం చాలా సీరియస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్కనేమో మా ఇండస్ట్రీ ఎన్ని నెంబర్ ఆఫ్ ఎగ్స్ అయినా కూడా ఇవ్వడానికి మేము రెడీ ఉంటే, ఈరోజు తినేవాళ్ళు లేరు, తినిపించే వాళ్ళు లేరు, దాని గురించి మాట్లాడేవాళ్ళు లేరు.
వక్తలందరూ చాలా వరకు మొత్తం సబ్జెక్ట్ కవర్ చేశారు. గుడ్డు ప్రొడక్షన్లో మన తెలంగాణ స్టేట్ సెకండ్ స్టేజ్లో పోటీ పడుతూ ఉంది. ఇంతకుముందు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఫస్ట్ పొజిషన్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు చిన్న స్టేట్ అవడంతో మన ప్రొడక్షన్ కెపాసిటీ పెరిగిన సెకండ్ స్టేజ్లో ఉన్నాం. ఈ ఇండియా మొత్తానికి ఇంత క్వాంటిటీ ఆఫ్ ప్రొడక్షన్ అనేటటువంటిది మన రైతులతోనే సాధ్యమైంది. ఎన్ని సంవత్సరాల్లో చాలా సందర్భాల్లో చాలా గ్రెయిన్స్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు, ఆయిల్ ఇంపోర్ట్ చేసి ఉండొచ్చు, ఫుడ్ గ్రెయిన్స్ ఇంపోర్ట్ చేసుకున్నాం మన ఫుడ్ తక్కువ ఉన్నప్పుడు. కానీ ఎగ్స్ ఇంపోర్ట్ చేసుకున్నటువంటి హిస్టరీ ఇండియాకి లేదు. అన్అడల్ట్రేటెడ్ ఫుడ్ ఇందాక మన బాలునాయక్ గారు చెప్పారు. Yes, every month 30 samples collection చేస్తాము, వాటిని టెస్ట్ చేస్తాం, దాంట్లో పారామీటర్స్ ఏమున్నాయి అనేటటువంటిది. డెఫినెట్గా వాళ్ళు ఏమాత్రం ప్రాబ్లం ఉన్నా పబ్లిష్ చేస్తారు. ఇది పౌల్ట్రీ ఇండస్ట్రీతో రైతులకి సంబంధం లేకుండా గవర్నమెంట్ చేసేటటువంటి ఇన్స్పెక్షన్. కంపారిటివ్లీ ఫామ్ ప్రొడక్షన్ మన కంట్రీ ఎగ్స్తో కంపేర్ చేస్తే షెల్ఫ్ లైఫ్ అనేటటువంటిది ఎగ్స్కి చాలా ఎక్కువ ఉంటుంది ఫామ్ ఎగ్స్కి. Because doctor గారు చెప్పినట్టుగా అందులో లైఫ్ అనేటటువంటి.
ప్రముఖులు, పౌల్ట్రీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలా పెద్దలు, గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి నాయక్ గారు, నాయుడు గారు, బాలస్వామి గారు, డాక్టర్ రవీంద్ర రెడ్డి గారు, ఐపీఈఎంఏ ఉదయ్ గారు మరియు చక్రధరరావు గారు అందరికీ అభినందనలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మనం ఈ వరల్డ్ ఎగ్ డే అక్టోబర్ 2వ శుక్రవారం నాడు జరుపుకుంటున్నాము. కారణం ఏంటంటే భారతదేశం అందరూ చెప్పినట్టుగానే రెండో స్థానంలో ఉంది. కాకపోతే ఏంటంటే ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే గుడ్లు కానీ చికెన్ కానీ ప్రజల్లో ఎక్కువ చైతన్యం తీసుకురాలేకపోతుంది. కారణం ఏంటంటే దాని మీద కొన్ని అపోహలుండి మన దగ్గర పల్లెటూళ్ళల్లో కొన్ని అపోహలు చాలా త్వరగా వేరే వాళ్ళకి చేరుతాయి. కాబట్టి అటువంటి ప్రలోభాలకు కానీ కొన్ని కొన్ని మిత్స్ అంటే అపోహలకు కానీ తావు లేకుండా సోషల్ మీడియా అందరూ కూడా తగినటువంటి ప్రచారం చేసి కోడిగుడ్ల వినియోగతని పెంచాలని కోరుకుంటున్నాను. ఏ విధంగా అయితే జెనెటిక్ పరంగా చాలామంది చెప్పారు, ఇప్పుడు ఇద్దరు చెప్పారు డాక్టర్ గారు సురేష్ గారు, జెనెటిక్ పరంగా జన్యుపరంగా కోడిగుడ్ల ఉత్పత్తిని కానీ బ్రాయిలర్ చికెన్ ఉత్పత్తిని కానీ త్వర త్వరగా పెరగటానికి ఎక్కువ గుడ్లు పెట్టడానికి దోహదపడుతుందో, అదేవిధంగా మీరు చూస్తున్నారు అగ్రికల్చర్లో కూడా పశువుల్లో కూడా చిన్న బాల్యంలోనే అవి ఎదగరావటము, కట్టడము, ఈనటము అని జరుగుతూ ఉంది. అలాగే అరటిపళ్ళు కానివ్వండి, పపాయ కానివ్వండి, మీరు చూస్తే చిన్న చెట్లే ఎక్కువ కాయలు కాసి ఇదవుతుంది. కాబట్టి ఇలాంటి ఉదాహరణలు మీరు తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇది కోడిగుడ్లు కూడా కోళ్ళ పెంపకం కూడా.
స్పోర్ట్స్లోకి వెళ్తున్నారు, కొంతమంది చదువుల్లో చాలా గొప్ప చేస్తున్నారు, కొంతమంది వేరే వేరే రకాల రకాల స్పోర్ట్స్లో పాల్గొని గొప్ప గొప్పగా అవుతున్నారు. ఈ జనరేషన్లో చాలామందికి బలం లేకుండా ఉంటుంది. ప్రోటీన్ సోర్స్లో egg is the best source of protein you can give to your child. Won the Karnataka State Championship and have participated in currently 2 international competitions in India.
So we can see India on the world map now again in your sports activity, sure.
Yes, sir.
Okay. What is your name?
My name is Riya Patil.
Shriya Patil.
Shriya Patil.
Riya.
Riya Patil. Okay. How are you doing? How do you eat eggs?
Yes.
How many eggs do you eat?
5.
5. No, tell me the correct number. No, you're doing something wrong.
Daily how much you eat on an average?
Daily, how many? Yellow.
Yellow.
Which class are you in?
Third class. Mother will keep egg in my breakfast daily.
Okay.
I score 90% in my examination.
I eat nutritional and protein.
So in a way you say, I love egg, that's all. Huh? So what do you say?
Sunday hua Monday, roj khao ande.
And my press and media here. First of all, I would like to thank you for coming and giving us this coverage, which is national coverage which we are doing today. And ఐపీఈఎంఏ, Poultry India, is trying to promote all the good causes for our poultry community. Today, World Egg Day, this should go in a better way. That's why we have taken few measures like inviting the new bidding sportsmen who will be doing good work for the country, then the government represent from the government side. And yesterday I was in Lucknow, where the Deputy Chief Minister also of Lucknow was very much adamant on promoting egg in UP state. Even in UP, the Chief Minister Yogi Garu has said that it is a Pakshi Phal. So it is such clear that it is purely a vegetarian food. And as we go back to the history back, even our father of nation, Gandhiji said that it is a purely a egg which is you can consume, as it can be considered as a veg. So I hope that the message to the youth and all the ages goes very clear that consumption of egg is important, and to stay healthy, to be fit and to be alert, this is the best low-cost protein which everybody, every mother should think. There's a big saying which our industry people say in Telugu, after mother's milk, the purest form is the egg. So I'm sure each and every mother of our country should realize that this is important supplement for our children for a better future. So with this, I would now request Mr. Balaswamy to give us the poster launch, and then we'll have the egg. Everybody would have one egg on his and have a consumption.
అంటే 10th వరకు పాఠ్యపుస్తకాలలో ఈ పౌష్టికారం గుడ్డును చేర్చాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మధ్యాహ్న భోజనంలో ఆంధ్రాలో 5 గుడ్లు ఇస్తున్నారు, 6 గుడ్లు ఇవ్వబోతున్నారు. తెలంగాణలో కేవలం ఇప్పటివరకు కూడా 3 గుడ్లే ఇస్తున్నారు. కాబట్టి పిల్లలకి 6 గుడ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా బ్రేక్ఫాస్ట్లో కూడా గుడ్లు ఇవ్వాలని, గర్భిణీ స్త్రీలకి అంగన్వాడీ కేంద్రాల్లో ఒక గుడ్డే ఇస్తున్నారు, 2 గుడ్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. At the same time tribal ఏరియాల్లో ఎస్పెషల్ ఎగ్ ఇది వెరీ చాలా తక్కువ రేటు కాబట్టి ట్రైబల్ ఏరియాలో కూడా గుడ్లు ఇవ్వాలని, ప్రతి రేషన్ కార్డుకి 30 గుడ్లు ప్రతి నెల కనుక ఇస్తే, at the same time the last చెప్పేది ఏమిటంటే ఈ యొక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఉన్నది, పబ్లిసిటీ డిపార్ట్మెంట్. ఎల్లో తింటే గుండె జబ్బులు ఉన్నది కాబట్టి పబ్లిసిటీ డిపార్ట్మెంట్ కూడా టేకప్ చేసి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ, ఎన్ఐఎన్ భారత పౌష్టికాహార సంస్థ ఒక గుడ్డు తినొచ్చా, 2 గుడ్లు తినొచ్చా, అరగుడ్డు తినొచ్చా కాదు, 2, 3, 4, 5 గుడ్లు తినొచ్చు. కాబట్టి వాళ్ళు 140 కోట్లున్న దేశంలో ప్రయోగాలు చేసి గుడ్లు ఎక్కువ తినటానికి ఆస్కారం ఉంది కాబట్టి ఎన్ఐఎన్ మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తద్వారా ఈ గుడ్లు తీసుకుంటే ఇన్ని రకాల రోగాలు ఏమిటి, ఆధునిక జీవన శైలి వ్యాధులు అన్నీ కంట్రోల్ చేసుకొని తద్వారా ఆరోగ్య భారత్ నిర్మిస్తానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజున మీరందరూ కూడా గుడ్లు తీసుకుంటే మీరెవరు కూడా ఆరోగ్య ఈ యొక్క ఏది ఆరోగ్యశ్రీ హాస్పిటల్ ఖర్చులు తగ్గిస్తారు. కాబట్టి గవర్నమెంట్ ఒక్కసారి ఆలోచన చేసి గుడ్లు ఈ రేషన్ దుకాణం తప్పకుండా గుడ్లు ఇప్పాలని మా యొక్క ఈ వరల్డ్ ఎగ్ డే సందర్భంలో ప్రభుత్వం వారిని విజ్ఞప్తి చేస్తూ గుడ్లని బ్రహ్మాండంగా తిని ఆరోగ్యంగా జీవించి ఆనందంగా ముందుకు పోవాలని చెప్పేసి అద్భుతంగా 50 సంవత్సరాల కళ్ళజోడు తీసి పండుగ కూడా నేను చూడగలుగుతున్నానంటే రోజు 4 గుడ్లు తినబట్టే. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఇంత అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు, ఇక్కడికి వచ్చినందుకు మీ యొక్క న్యూస్, ఈ యొక్క కరపత్రాన్ని మీ యొక్క పేపర్లో అన్నిటిలో ఉపయోగించుకొని ముందుకు పోవాలని, మీరు కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ వందనాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.